Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీ సంతోషమును ఎవడనూ మీ యొద్ద నుంచి తీసివేయడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 22వ వచనం. దేవుడు తెరిచిన ద్వారాన్ని మూయటం ఎవరి తరం కాదు. కాబట్టి దేవుడు నిన్ను దీవించాలి, నిన్ను సంతోషంగా ఉంచాలి, నీకు సమృద్ధినివ్వాలి, నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టాలని ఒక ప్రణాళికను ఆయన కలిగి ఉన్నప్పుడు దాన్ని ఆపటం ఎవరి తరం కాదు. ఎవడను మీ యొద్ద నుంచి తీసివేయడు అని అంటున్నాడు ఇక్కడ దేవుడు. కాబట్టి ఈ రోజున మనుషులు మిమ్మల్ని కృంగదీస్తూ లొంగదీస్తూ ఇబ్బంది పెడుతుంటే don't worry, బాధపడద్దు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. నమ్ముతున్నారా? మీ సంతోషం ఎప్పుడూ ఉంటుంది. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా సంతోషంగా ఉండాలి. అలా ఉంచినందుకు వందనాలు, సమకూర్పు ఇచ్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.